హలో ఫ్రెండ్స్, Vallari Creationsకి స్వాగతం. అందరూ ఇష్టపడే సింపుల్ స్నాక్స్ మురుకులు ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. వీటిని చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. ఈరోజు శనగపిండితోటి మురుకులు ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా చేసేయచ్చు, రుచిగా కరకరలాడుతూ ఉంటాయి, చాలా రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. ముందుగా ఒక గిన్నెలోకి 2 గ్లాసులు బియ్య పిండిని తీసుకోండి. ఏ గ్లాస్తో అయితే బియ్య పిండిని తీసుకున్నామో అదే గ్లాసుతోటి సగం గ్లాసు శనగపిండిని కూడా అదే గిన్నెలో వేయండి. దీంట్లోకి 1 స్పూను ఉప్పు, 1.5 స్పూను కారం, కొద్దిగా వాము, 2 స్పూన్ల నువ్వులు, కొంచెం పసుపు వేయండి. కావాలంటే 1 స్పూను జీలకర్ర కూడా వేయచ్చండి. మీ రుచికి తగినంత ఉప్పు కారాన్ని కూడా వేయవచ్చు. వాము, ఉప్పు, జీలకర్ర, కారం, పసుపు ఇవన్నీ పిండిలో వేయండి. ఒకసారి చేతితోటి బాగా కలపండి. 2 స్పూన్లు నెయ్యి లేదా 2 స్పూన్లు వెన్నను కూడా వేయండి. ఇవన్నీ బాగా కలిసేట్లు చేతితోటి పిండిని బాగా కలపండి. దీంట్లో కొంచెం కొంచెం వేడి నీళ్లు పోస్తూ పప్పు గుత్తితోటి కలపండి. ఒకేసారి అన్ని నీళ్లు వేయకుండా కొంచెం కొంచెం పోస్తూ పప్పు గుత్తితోటి బాగా కలపండి. ఈ విధంగా చపాతీ పిండిలాగా మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పిండిని కలపండి. చక్రాలు చేసి గొట్టాలను తీసుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. ప్రతిసారి ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదండి, ఒకసారి అప్లై చేస్తే సరిపోతుంది. దీంట్లో పట్టినంత పిండిని కొద్దిగా గ్యాప్ ఉండేట్లు పెట్టండి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ బాణీలో వేయండి. ఆయిల్ కాగాక ఈ విధంగా చక్రాలలాగా వత్తండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఎర్రగా కాలనివ్వండి. ఒకవైపు కాలిన తర్వాత రెండవ వైపుకి తిప్పండి. అటు కూడా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసి సర్వ్ చేయండి. హై ఫ్లేమ్లో ఈ చక్రాలను వేపితే పైకి క్రిస్పీగా ఉన్న లోపల మెత్తగా ఉంటాయండి. కాబట్టి లో ఫ్లేమ్లో ఎర్రగా కాలనివ్వండి, కరకరలాడుతూ వస్తాయి.